Hi friends, నా పేరు Manisha. Welcome back to my channel Maneesha Chinthakula. మళ్ళీ మీ ముందుకి ఒక హిస్టారికల్ ప్లేస్తో వచ్చేసాను. ఈ ప్లేస్ వచ్చి eastgodavari డిస్ట్రిక్ట్లో పెద్దాపురం మండలంలో Tirupathi అనే విలేజ్కి వచ్చాను. ఈ టెంపుల్ చూడడానికి చాలా చిన్నది, బట్ దీని విశిష్టత చూస్తే చాలా గొప్పది. అదేంటంటే 9000 ఇయర్స్ చరిత్ర కలిగిన ఈ టెంపుల్ యొక్క విశేషాలు తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది టెంపుల్ యొక్క ఎంట్రన్స్. ఈ టెంపుల్కి మీరు చేరాలంటే మీరు కాకినాడ నుంచి ట్రావెల్ చేసేవారైనా, వైజాగ్ నుంచి ట్రావెల్ చేసేవారైనా, లేదా రాజమండ్రి నుంచి ట్రావెల్ చేసేవారైనా ముందు సామర్లకోట స్టేషన్కి వచ్చి either bus stand or railway station, అక్కడి నుంచి మీరు 12 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే దివిలి అనే ప్లేస్ వస్తుంది. ఆ దివిలి నుండి 1 కిలోమీటర్ దూరంలో ఈ Tirupathi అనే విలేజ్ ఉంది. ఈ విలేజ్కి chadalada tirupathi లేదా తొలి Tirupathi గా కూడా ప్రసిద్ధి చెందింది. Tholi Tirupathi అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, చిత్తూరు డిస్ట్రిక్ట్లో ఉన్నది తిరుమల Tirupathi. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి అనేవారు స్వయంభూగా వెలిసారు, అందుకే దీనిని తొలి Tirupathi గా ప్రసిద్ధి చెందింది. సో ఇంకా లేట్ చేయకుండా టెంపుల్ని చూసేద్దాం. టెంపుల్ ఎంట్రన్స్లో మీకు ఒక గజస్తంభం కనిపిస్తుంది. గజస్తంభం యొక్క బేస్. మీరు ఈ టెంపుల్కి రావాలంటే దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 o'clock to 12 o'clock వరకునే మనకి టెంపుల్ తీస్తారు. మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి దీన్ని ఓపెన్ చేస్తారు. సో మీకు మధ్యాహ్నం అంతా కూడా దేవుడి దర్శనం అనేది జరగదు. వచ్చేవాళ్ళు ఈ టెంపుల్కి మార్నింగ్ 8 to 12 లోపలే వచ్చి దర్శనం చేసుకోవాలి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత, ఇక్కడ మీకు ఒక ముగ్గు కనిపిస్తుంది. చూడ్డానికి ఇది ముగ్గులా అనిపిస్తున్నా కూడా ఈ ముగ్గుకి చాలా ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ఈ ముగ్గు పైన ఎవరైతే, ఈ పద్మం పైన ఎవరైతే నుంచుని స్వామివారిని దర్శిస్తారో వాళ్ళకి వాళ్ళున్నంత హైట్లోనే స్వామివారి దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఒక చిన్న పిల్లవాడు చూస్తే కనుక తన యొక్క హైట్లో స్వామివారు మనకు కనిపిస్తారు. ఒక అడల్ట్, ఒక పెద్దవాళ్ళు చూస్తే కనుక వాళ్ళ యొక్క హైట్లో స్వామివారు, ఎవరి హైట్కి తగినట్టుగా వారికి స్వామివారి దర్శనం ఇవ్వటం అనేది జరుగుతుంది. అంతటి విశిష్ట కలిగినది ఈ ముగ్గు. సో ఇది టెంపుల్ యొక్క మెయిన్ డోర్. 9000 ఇయర్స్ చరిత్ర కలిగిన ఈ యొక్క కట్టడాన్ని చూస్తే కనుక అప్పటికి ఇప్పటికీ కూడా ఎటువంటి మార్పు లేకుండా మీరు ఇక్కడ ఆర్కిటెక్చర్ అనేది చూడొచ్చు.
ఈ టెంపుల్ యొక్క చరిత్ర నేను చెప్పటం కంటే ఇక్కడ ఉండే స్వామివారు చెప్తే ఇంకా బాగుంటుంది. సో స్వామివారి మాటల్లోనే ఈ టెంపుల్ యొక్క చరిత్రని విందాం.
శ్రీభూసమేత శ్రీ శృంగారవల్లభ స్వామివారు దేవాలయం ఇది. పెద్దాపురం మండలం chadalada tirupathi గ్రామంలో స్వయం సిద్ధ క్షేత్రముగా స్వామివారు ఇక్కడ ధ్రువునికి దర్శనమిచ్చినటువంటి చక్కనటువంటి సుందరమైనటువంటి దేవాలయము. స్వామివారు ఇక్కడ ధ్రువుడు చిన్నపిల్లాడు సమయంలో ఉత్తానపాలుడు కుమారుడైనటువంటి ధ్రువుడు సవితల్లి పోరు పడలేక కికారణ్యం అనగా Tirupathi మనది పెద్ద కికారణ్యంలోకి అడవిలోకి రావడము, శాండిలి మహాముని చూసి కుర్రాన్ని చేరదీసి, నాయన నీకు వచ్చినటువంటి కష్టమేట్రా అంటే, నా తల్లి మహావిష్ణువుని ప్రార్థించమంది స్వామి అంటే ఇదే స్థానంలో కూర్చోపెట్టి మహావిష్ణు కోసం తపస్సు చేయడం జరిగినది. మహావిష్ణువు దర్శనమిచ్చినటువంటి భాగ్యంలో కుర్రాడు కాబట్టి భయపడి మోక్షపోతే శంకు చక్రాలు కుడి చేతిలో ఎడం చేయి, ఎడం చేతిలో కుడి చేయ మార్చుకుని శాంత రూపంతో చిరునవ్వుతో చెక్కిళ్ళు ఒత్తి పైకి లేవతీసి, నాయనా నీకు కావాల్సినటువంటిది ఏంట్రా అంటే, స్వామి ఇక్కడ ఇలాగే నువ్వు దర్శనమిచ్చి ఉండాలి అని అడగడం జరిగినది. భయపడకరా నాయనా, నీకు నీ అంతే ఉన్నాను అండంలోనే స్వామివారు ఎవరెంత ఎత్తుంటే అంతెత్తే కనబడతారని ఎంతో పెద్ద ప్రతీతి. ఈ స్వామివారు ఒక్కరే స్వయంభూ అండి. ఇక్కడ పక్కన ఉన్నటువంటి కుడి భాగంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు నారద మహాముని చూసి లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగినది. లక్ష్మీదేవికి ప్రియమైనటువంటి సఖి గోదా అమ్మవారిని శ్రీకృష్ణదేవరాయలు ప్రతిష్ఠ చేయడం జరిగినది. ఈ స్వామివారు శృంగార వల్లభుడు అనగానే అలంకార ప్రియోహో శృంగార వల్లభ నామధేయ. ఈయనకి చక్కగా బట్టలు పూలదండలు అంటే ఎంతో ప్రీతికరమైనటువంటి స్వామి. ఈ స్వామికి దర్శనం చేయడానికి వచ్చినటువంటి భక్తులకు చక్కనటువంటి కోరికలు నెరవేరడం బహు పూర్వం నుంచి కూడా ఉన్నటువంటి ఇది. ఎలాగంటే చక్కగా వివాహం జరిగినటువంటి వాళ్ళకి వివాహం కోసం స్వామివారిని దర్శనం చేసుకోవడము. ఇక్కడ బొటన బావి అనేటువంటిది కోనేరు ఉన్నది. ఆ కోనేరులో స్నానం చేసి స్వామివారికి ఇలా వివాహం కలగాలి స్వామి అనేటువంటి కోరికలు, అలాగే పిల్లల కోసము ఉద్యోగాల కోసము కోరిక కోరడము, కోరిక నెరవేరిన వెంటనే స్వామివారికి చిల్లర డబ్బులు పటికి బెల్లం సమర్పిస్తూ కొన్ని వందల మంది స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఈ సుందరమైనటువంటి స్వామిని ప్రతి ఒక్కరు కూడా అతి తక్కువ దూరంలో చక్కనటువంటి విలేజ్లో ఉన్నది. ఈ స్వామివారి దర్శనానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ స్వయం సిద్ధ క్షేత్రంలో స్వామివారి యొక్క తేజస్సుని ప్రతి ఒక్కరూ పంచుకుని స్వామి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మూల ఉన్నటువంటి పల్లెటూరు అనుకోకూడదు, దివిలికి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం మాత్రమే ఈ స్వామివారు ఉన్నారు. ఇది కూడా Tirupathi అనేటువంటి పేరుతోటే ఉన్నది. స్వామివారు ఇక్కడ దగ్గర దగ్గరగా 9000 సంవత్సరాలు నాటివాడని చాలామంది పూర్వీకులు అందరూ కూడా చెబుతూ ఉంటారు. ఆ స్వామి యొక్క అందాన్ని, ఆ స్వామి యొక్క దీవెనలను ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకుని ఆ స్వామి యొక్క భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ పొందవలసిందిగా మనవి చేస్తున్నాం. జై శృంగార వల్లభాయ నమః.
ఈ గుడి యొక్క చరిత్రని స్వామివారి మాటల్లో, ఈ గుడి యొక్క ఇన్నర్ స్ట్రక్చర్ని మీకు చూపించాను. సో అవుటర్ స్ట్రక్చర్ ఎట్లా ఉందో చూద్దాం. సో ఇది గుడి యొక్క అవుటర్ స్ట్రక్చర్. ఒకసారి అవుటర్ స్ట్రక్చర్ ఎట్లా ఉందో చూడండి.
చూసారుగా, ఇది గుడి యొక్క అవుటర్ స్ట్రక్చర్. చూడడానికి చాలా ప్రశాంతంగా ఆహ్లాదమైన వాతావరణంతో ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి ఈ ప్రసిద్ధమైన దేవాలయాన్ని ఒకసారి దర్శించండి. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. సో ఇది ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. This is Maneesha Chinthakula signing off. Bye.